తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ స్థానిక ఎన్నికలకి నోటిఫికేషన్ జారీ చేయడం వల్ల భారతీయ జనతా పార్టీ వికారాబాద్ జిల్లా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాము. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు గారు రెండు రోజుల కింద పిలుపునిచ్చారు. ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ స్థానిక సంస్థలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాల్లో ప్రతి గ్రామంలో ప్రతి స్థానంలో కూడా సొంతంగా పార్టీ అభ్యర్థులను నిలబెడుతుంది. ఇక్కడ ఎక్కడ కూడా డౌట్ లేదు. రామచంద్రరావు గారు వచ్చాక వారు వచ్చిన కేవలము ఒక నెలలో రోజు లోపల దాదాపు డెబ్బై శాతం జిల్లాలో వారు పర్యటించారు. ఎక్కడైతే వారు పర్యటించారో అక్కడ మరి పార్టీ కార్యకర్తల్లో నూతన ఉత్సాహము, ఉత్తేజము మరి రావడంతో పార్టీ యొక్క వేగం పుంజుకుంది. గ్రౌండ్ లెవెల్లో పార్లమెంట్ ఎలక్షన్లో మరి పెద్ద ఎత్తున బీజేపీ కార్యకర్తలే కాకుండా, బీజేపీ ఓటర్లే కాకుండా సమాజంలోని చాలామంది న్యూట్రల్ ఓటర్స్ మొన్న మోడీ గారికి మరి ఓటేసి మోడీ గారి యొక్క అభివృద్ధిని మరి పరిపాలనని వాళ్ళు సమర్థించారు. సో దానివల్ల రాష్ట్రంలో ఉండే సగం సీట్లల్లో మరి భారతీయ జనతా పార్టీ ఎనిమిది పార్లమెంట్ సీట్లు గె గెలుచుకోవడం వల్ల సో పెద్ద ఎత్తున మరి గ్రా గ్రౌండ్ లెవెల్లో ఓటర్లు మరి భారతీయ జనతా పార్టీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారనే సంకేతం కూడా రీసెంట్గా వన్ ఇయర్ బ్యాకే మనకు తెలిసింది. కాబట్టి దాని యొక్క ప్రభావము మరి రామచంద్రరావు గారు పూర్తి సమయం ఇచ్చి మరి ఈరోజు పర్యటన చేయడం వల్ల కార్యకర్తలు అందరూ కూడా సన్నద్ధంగా ఉన్నారు. దాదాపు ఐదేండ్ల పాలన తర్వాత స్థానిక ఎన్నికలు పెట్టాల్సి ఉండే, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు రెండేళ్ళు పూర్తవుతుంటే మరి స్థానిక ఎన్నికల్ని పోస్ట్పోన్ చేయడం వల్ల దాదాపు ఆరున్నర సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి. కాబట్టి కార్యకర్తలు, యువకులు, మహిళలు మరి ఎంతో ఉత్సాహంతో వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఎన్నికల్లో పోటీ చేయాలి, మరి నాయకత్వాన్ని నిరూపించుకోవాలి, గ్రామాన్ని మండలాన్ని అభివృద్ధి చేయాలనేది మరి ఈరోజు యువత దేశాన్ని తమ చేతిలోకి తీసుకొని పరిపాలన తమ చేతిలో ఉండాలి, అభివృద్ధి అనేది కూడా తమ చేతుల మీద జరగాలని చెప్పేసి యువత ఉత్సాహంతో ఉన్నారు. ఎస్పెషల్లీ ఈరోజు చూస్తే భారతదేశంలో యంగ్ పాపులేషన్ పెరుగుతూ ఉంది. మరి ఎక్కువ అత్యధికంగా యువకులు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈరోజు స్థానిక ఎన్నికల్లో జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, మరి పంచాయతీ వార్డు మెంబర్లో కూడా వాళ్ళు నిలబడి మరి వాళ్ళు గెలవాలనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇది ఒక శుభ సూచన. ఎన్నికలు అనేటివి అనౌన్స్మెంట్ కావడము, మరి బా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే తీసుకొచ్చారో బీసీ రిజర్వేషను, దానికి సంపూర్ణంగా భారతీయ జనతా పార్టీ మద్దతు ఇస్తుంది. కానీ దాంట్లో ఒక అంశం ఏంటంటే ఫార్టీ టూ పర్సెంట్లో పది శాతము ముస్లింలను కలపడము మరి భారతీయ జనతా పార్టీ దాన్ని అంగీకరించట్లేదు, దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. ఆ నలభై రెండు శాతం అనేది పూర్తిగా బీసీలకు చెందాలి. ముస్లిం రిజర్వేషన్ ఏదైతే Y S Rajasekhara Reddy four percent మరి పెట్టారో ఆ ఫోర్ పర్సెంట్ నుంచి దాన్ని పది శాతం చేయాలనేసి దాన్ని బీసీ అనే ఒక గ్యామెట్లోకి తీసుకొచ్చి దాన్ని బయట కనపడకుండా, అంటే మత ప్రాతిపదికమైన రిజర్వేషన్లు ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చారో దాన్ని సుప్రీంకోర్టులో ఇంకా కూడా అది కేసు నడుస్తూ ఉంది. సో దాన్ని నాలుగు శాతాన్ని పన్నెండు శాతం చేస్తానని చెప్పేసి కేసీఆర్ చెప్పాడు, చేయలేకపోయాడు. ఎందుకంటే రాజ్యాంగ విరుద్ధం కాబట్టి మత ప్రాతిపదికన రిజర్వేషన్ చేయడం అనేది రాజ్యాంగానికి వ్యతిరేకం కాబట్టి ఆయన చేయలేకపోయాడు. సో దాన్ని బీసీలలో కలిపి బీసీ రిజర్వేషన్ పెంచుతున్నానని చెప్పేసి బీసీ సమాజం చేత ముస్లింల కోసము ఇది న్యాయ సమీక్షకు మరి నిలబడాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం. ఏది ఏమైనా తొమ్మిదో తారీఖు నామినేషన్లు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి జిల్లా పార్టీ పూర్తిగా యంత్రాంగాన్ని, జిల్లా పార్టీ తర్వాత మండల పార్టీ కింది స్థాయి వరకు, క్షేత్రస్థాయి వరకు బూత్ అధ్యక్షులు, బూత్ కమిటీలు అందరూ కూడా సన్నద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ ఎలక్షన్ నోటిఫికేషన్ అంశాలన్నీ కూడా క్షుణ్ణంగా ఈరోజు మేము జిల్లా పార్టీ సమావేశంలో చర్చించడం జరిగింది. మరి రాష్ట్ర స్థాయి నాయకులు, అవసరమైతే జాతీయ స్థాయి నాయకులు కూడా రేపు పొద్దున ఎలక్షన్లలో పాల్గొంటున్నారు. వాళ్ళందరూ కూడా వచ్చి పెద్ద ఎత్తున వికారాబాద్ జిల్లాలో మరి ఇంతకుముందు లేనటువంటి పెద్ద ఎత్తున జెడ్పీ చైర్మన్ కావచ్చు, జెడ్పీ వైస్ చైర్మన్ కావచ్చు, అత్యధికమైన జెడ్పీ సీట్లు కావచ్చు, ఎంపీ సీట్లు, ఎంపీటీసీ సీట్లు కావచ్చు, మేము భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని పూర్తి విశ్వాసంతో ఉంది. ఎందుకంటే మేము ఎక్కడ కాంప్రమైజ్ కాము, బీఆర్ఎస్తో కానీ తర్వాత కాంగ్రెస్ పార్టీతో కానీ కింది స్థాయిలో బూత్ స్థాయి నుంచి జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయి కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ ఉండదు. పూర్తిగా బరాబర్ కొట్లాడతాము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అవినీతిలో మునిగింది, అందరికి తెలుసు. దానికి ఎక్కడ నిజ ప్రూఫ్స్ ఉండవు. కానీ ప్రతి నెల ఐదు వందల కోట్లు ఇక్కడ రాష్ట్రం నుంచి మరి కేంద్రానికి, కేంద్ర పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి అందుతున్న విషయం తెలుసు. తర్వాత ఇవన్నీ పక్కకు పెడితే తులం బంగారం కావచ్చు, రెండు వేల ఐదు వందల మహిళకు ప్రతి మహిళకు పెన్షన్ కావచ్చు, నిరుద్యోగ యువతకు పెన్షన్ భృతి కావచ్చు, మరి రెండు లక్షల ఉద్యోగాల కల్పన కావచ్చు, స్కూటీలు కావచ్చు, ఇవేవి కూడా మరి అమలు కాలేదన్న విషయం మనందరికీ కూడా తెలుసు. రైతు భరోసా కింద ఏదైతే చేసారో అది సగం మందికి అందలేదు ఇంతవరకు. సో ఇవన్నీ విషయాలు ప్రజలకు తెలుసు కాబట్టి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఘోరమైన పరాభవం ఉంటుంది ఈ స్థానిక ఎన్నికల్లో. సో అది బీజేపీ పార్టీకి ప్లస్ అవుతుంది కాబట్టి పెద్ద ఎత్తున మరి రేపు స్థానిక ఎన్నికల్లో మేము గెలవబోతున్నాము. సో ఇది స్పష్టంగా మేము ప్రజలందరినీ కోరుకుంటుంది ఏంటంటే, స్వచ్ఛందంగా ఈరోజు మరి యువత భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేస్తున్నారు. యువత అంటేనే మన భవిష్యత్తు, మన గ్రామాలు నిర్మించేది మన గ్రామ పరిపాలన కావచ్చు, మండల పరిపాలన కావచ్చు, జిల్లా పరిపాలన కావచ్చు. మోడీ గారు ఒక్కరు ఏం చేయలేరు, ఒక ముఖ్యమంత్రి ఏం చేయలేరు. ఎంతోమంది కింది స్థాయిలో మరి నాయకత్వం వహించి గ్రామాలని, గ్రామ సమస్యల్ని, మండల సమస్యల్ని, రైతు సమస్యల్ని, మహిళల సమస్యల్ని, ట్రాఫిక్ సమస్యలు కావచ్చు, లేకపోతే ప్రభుత్వ కార్యాలయంలో ఏదైతే అవినీతి జరుగుతుందో ఈ అవినీతి పైన పెద్ద ఎత్తున యువత గలమెత్తాలి. మరి గల గలము ఐదేళ్ళు మనం అరిచినా కూడా జరగని పని కేవలం ఒక ఎన్నికల్లో మీరు ముందుకొచ్చి పార్టిసిపేట్ చేసి, ఎన్నికల్లో మీరు పోటీ చేసి, మీరు అభ్యర్థులుగా గెలిచి మరి అధికారాన్ని మీ చేతిలోకి తీసుకొని అవినీతిని మీరు కంట్రోల్ చేసే అవకాశం ఈరోజు యువతకు వచ్చింది. కాబట్టి స్థానిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి పార్టిసిపేట్ చేయాలి, పోటీ చేయాలి. మరి మంచి అభ్యర్థుల్ని భారతీయ జనతా పార్టీ ఎప్పుడైనా కూడా స్వచ్ఛమైన పాలన కోరుకుంటుంది. అంటే మేము నిలబెట్టే అభ్యర్థులు కూడా అవినీతిని వ్యతిరేకిస్తారు, అవినీతికి వ్యతిరేకంగా పోరాడతారు. అదేవిధంగా ముందు ముందు మేమైతే అభ్యర్థులను గెలిపిస్తామో వాళ్ళందరూ కూడా స్వచ్ఛమైన పారదర్శకమైన పాలన అందించాలని చెప్పేసి సంకల్పంతో భారతీయ జనతా పార్టీ ఉంది. దానికి ఎవరు నిదర్శనం అంటే అటల్ బిహారీ వాజ్పేయి కావచ్చు, మోడీ గారు కావచ్చు, అదే నిదర్శనం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఏదైతే చెప్తుందో అదే చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ లాగా మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లాగా రోజుకో అబద్ధం చెప్పడము, కేసీఆర్ అబద్ధాలు చెప్తాడు అనుకుంటే అంతకంటే పెద్ద ఎత్తున అబద్ధాలు చెప్తున్నాడు. కాబట్టి భారతీయ జనతా పార్టీ అలా ఉండదు. స్వచ్ఛమైన పాలన, తర్వాత ప్రజలకు బాధ్యతాయుతమైన పాలన మేము అందిస్తాము. మరి వికారాబాద్ జిల్లా యొక్క ముఖ చిత్రమే మారిపోతూ ఉంది. ఎందుకంటే కేవలం జస్ట్ యాభై అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ జిల్లా చూస్తే, జిల్లా పరిస్థితి చూస్తే రోడ్లు కావచ్చు, తర్వాత మరి రైతుల సమస్యలు కావచ్చు, మరి ప్రభుత్వ ఆఫీసులలో మనకు జరిగే పనులు కావచ్చు, ఎంత అధ్వానంగా ఉన్నాయంటే మరి ఆదిలాబాద్ జిల్లాలో కూడా ఇలా లేదు పరిస్థితి. ఎందుకంటే కేవలం ఒకటే ఒక కారణం ఏంటంటే ఇక్కడ జిల్లాలో పటిష్టమైన రాజకీయ నాయకత్వం లేకపోవడం. ఇది ప్రజలందరూ కూడా తెలుసు. కాబట్టి కొత్త నాయకత్వాన్ని నిర్మిస్తున్నాము, గ్రామ స్థాయిలో నిర్మిస్తున్నాము, మండల స్థాయిలో నిర్మిస్తున్నాము, జెడ్పీ స్థాయిలో కూడా నిర్మిస్తున్నాము. భారతీయ జనతా పార్టీ లోకల్ బాడీస్లో ఏదైతే కొత్త నాయకత్వం వస్తుందో జిల్లా యొక్క రూపురేఖల్ని పూర్తిగా మార్చేస్తుందని చెప్పేసి పూర్తి విశ్వాసంతో నేను ఈరోజు ప్రజలందరినీ కోరుకుంటుంది ఏంటంటే, లోకల్ బాడీస్లో మీరు మామూలుగా మనకి పెద్ద ఓట్లు చిన్న ఓట్లు అనే తేడా ఉంటుంది. పెద్ద ఓట్లు వచ్చినప్పుడు మనము పార్టీలకు అతీతంగా మోడీ గారికి వేస్తున్నాం, కానీ ఇవి చిన్న ఓట్లు. కానీ ఒక్కసారి మీరు చూడండి, గ్రామంలో సీసీ రోడ్లు మోడీవి, గ్రామంలో వీధి లైట్లు మోడీవి, గ్రామంలో మరి చెత్త ఎత్తే వాళ్ళు మోడీవి, గ్రామంలో చెత్త ఎత్తే ట్రాక్టర్లు మోడీవి, గ్రామంలో టాయిలెట్లు మోడీ గారివి, గ్రామంలో శ్మశాన వాటిక మోడీ, గ్రామంలో పల్లె ప్రకృతి వనం మోడీ గారిది. మరి ఇన్ని మోడీ గారు చేస్తూ ఉంటే మరి మనము స్థానిక ఎన్నికల్లో ఈ చిన్న ఓట్లల్లో మోడీ గారిని చూస్తే ఓటేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. మరి మీ అందరినీ కూడా కోరుతుంది ఏంటంటే, అవి పెద్ద ఓట్లు మోడీవి, ఇవి చిన్న ఓట్లు మోడీ కావనే ఆ భేదం చూడకుండా ఈరోజు మరి గ్రామంలో ఏదైతే ప్రతి నెల నెల రేషన్ బియ్యం ఉందో మరి మోడీ గారు ఇస్తున్నారు కాబట్టి ప్రతి అంశాన్ని కూడా ప్రజలు క్షుణ్ణంగా గమనించి ఎవరు అభివృద్ధి చేస్తున్నారని చెప్పేసి మరి ఇవి పంచాయతీ ఎలక్షన్లు, గ్రామం సంబంధించిన ఎలక్షన్లు కాబట్టి గ్రామం అభివృద్ధి చెందితేనే మండలం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మరి ఈ విషయాన్ని గమనించి మోడీ గారితోనే మేము మోడీ గారి ఫోటోతోనే మోడీ గారి పేరుతోనే మోడీ గారిని ముందు పెట్టి ఈ ఎలక్షన్లు ముందుకెళ్తున్నాం కాబట్టి మోడీ గారిని మరొక్కసారి ప్రజలు స్థానిక ఎన్నికల్లో ఆదరించి మరి ఆయన పేరు మీద అభ్యర్థి ఎవరున్నా కూడా కమలం గుర్తుకి ఓటేసి మరి భారతీయ జనతా పార్టీ ఏదైతే అభ్యర్థులు నిలబెడుతుందో మోడీ పేరు మీద ఎవరైతే అభ్యర్థులు ముందుకు వస్తున్నారో వాళ్ళందరినీ కూడా మీరు దీవించి మరి వారికి ఆశీర్వాదం ఇచ్చి వారిని గెలిపించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎన్నికల శంఖారావం పూర్తి వికారాబాద్ జిల్లా పూర్తి స్థాయిలో ఎన్నికలకు బరిలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. కాకపోతే ఈరోజు ఏదైతే పార్టీ నా పైన ఎన్నికల కన్వీనర్గా గురుతర బాధ్యత అప్పగించిందో దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ బాధ్యత ఇచ్చిన పార్టీ పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు చేస్తున్నాను. ఏదైతే పార్టీ గత రాజకీయంగా ఎన్నో పదవులు అనుభవించి రాజకీయ అనుభవంతో కూడుకున్న వ్యక్తిగా నన్ను గుర్తించిందో దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు జిల్లా స్థాయిలో పూర్తి మండలాలలో ఇరవై జెడ్పీటీ స్థానాలని, రెండు వందల ఇరవై ఏడు ఎంపీటీ స్థానాలలో కూడా మేము అభ్యర్థులను బరిలో దించడం జరుగుతుంది. గతంలో ఎన్నికలంటే పార్లమెంటు అసెంబ్లీ వచ్చినప్పుడే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు రావడం, స్థానిక సంస్థలు వచ్చినప్పుడు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు పూర్తి స్థాయిలో అన్ని స్థానాలలో నిలబెట్టకపోవడం వల్ల కార్యకర్తలందరూ కూడా చాలా ఇబ్బందులకు గురవుతుంది. కాబట్టి ఆ విధంగా కాకుండా ఈరోజు రాష్ట్ర పార్టీ ఆదేశాలు ఉన్నాయి, ఖచ్చితంగా ప్రతి స్థానం నుండి కూడా మనం పోటీ చేయాలి. ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ఎండగడుతూ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులను ప్రజల్లోకి తీసుకెళ్తూ కేంద్ర ప్రభు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజలకు తీసుకెళ్లి ఈ యొక్క పార్టీని ముందుకెళ్ళే తీసుకెళ్లే విధంగా ఈరోజు పార్టీ ఆదేశాలు ఉన్నాయి. దాంట్లో భాగంగానే ఈరోజు కన్వీనర్గా కాకుండా నాకు సహాయకులుగా కో కన్వీనర్లను కూడా మేము తీసుకోవడం కూడా జరిగింది. కాబట్టి ప్రతి స్థానం నుండి, ప్రతి అసెంబ్లీ నుండి మనము కార్యకర్తలకు అందరికీ కూడా సూచన చేయడం జరిగింది. ఇప్పటికే ఒక ఆరు మండలాలలో కూడా కార్యక్రమ మా కార్యకర్తల సమావేశాలు నిర్వహించి వారికి పూర్తి స్థాయిలో గైడ్లైన్స్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న కార్యకర్తలు కూడా ఉల్లాసంగా ఉన్నారు. ఈరోజు మోడీ పట్ల గ్రామాలలో పెద్ద ఎత్తున ఆకర్షణ ఉంది కాబట్టి కార్యకర్తలు కూడా ఉల్లాసంగా ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్కు టీఆర్ఎస్కు ధీటుగా మనం కూడా బరిలో నిలబడి స్థానాలను కైవసం చేసుకునే దిశగా కార్యకర్తలు కూడా చాలా పట్టుతో ఉన్నారు. కాబట్టి వారికి కేంద్ర పార్టీ తరఫున, రాష్ట్ర పార్టీ తరఫున అన్ని విధాల సహాయకారాలు అందిస్తూ ఖచ్చితంగా జిల్లాలో ఇక్కడ ఎంపీటీసీ స్థానాలు మెజార్టీగా, జెడ్పీటీ స్థానాలను మెజార్టీగా గెలుచుకునే విధంగా ఈరోజు పార్టీ రూప రూపకల్పన చేస్తుంది. కాబట్టి ఈ వేదికపై కూర్చున్న పెద్దలందరూ కూడా సమయాన్ని ఇచ్చి కార్యకర్తలకు వెన్నంటూ ఉండి గెలిపేయడానికి సిద్ధంగా ఉన్నారు. కార్యకర్తలను గతంలో పార్లమెంటులో అసెంబ్లీలో కార్యకర్తలందరూ కూడా పెద్ద నాయకులకు అందరికీ పనిచేస్తారు కాబట్టి ఆ విధంగానే వాళ్ళను దృష్టిలో ఉంచుకొని కార్యకర్తలను కూడా ఈరోజు కాపాడుకునే దిశలో భారతీయ జనతా పార్టీ ఉంది. కాబట్టి ఈరోజు పెద్ద నాయకులందరూ కూడా రాబోయే రోజుల్లో పార్లమెంటు సభ్యులు కానివ్వండి, అసెంబ్లీ ఎమ్మెల్యేలు కానివ్వండి కూడా మనకున్న ఎమ్మెల్సీ నాయకులు కూడా జిల్లాలలో పర్యటించి కార్యకర్తలను గెలిపించేదానికి ఈరోజు పార్టీ పూనుకుంది. కాబట్టి ఖచ్చితంగా కార్యకర్తలందరూ కూడా సన్నద్ధంగా ఉన్నట్లు మాకు సమాచారాలు కూడా వస్తున్నాయి. కాబట్టి మేము ఖచ్చితంగా ఇది కైవసం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. కాకపోతే పార్టీ ఇవన్నిటికీ కూడా బీఫామాల బీఫామ్స్ అనేది కూడా సబ్మిట్ చేస్తారు. కాబట్టి అది జిల్లా పార్టీ ఆధ్వర్యంలో ఎవరైతే ఎంపీటీసీలుగా నిలబడతారో వారికి బీఫామ్లు కూడా జిల్లా పార్టీ ఆధ్వర్యంలో బీఫామ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. జెడ్పీటీసీ అభ్యర్థులకు కూడా జిల్లా పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యంలో బీఫామ్లు కూడా ఇచ్చి ఖచ్చితంగా పార్టీ జెండాని వికారాబాద్ జిల్లా పైన ఎగరేయడానికి కార్యకర్తలందరూ కూడా గట్టి కృషితో ఉన్నారని సభాముఖంగా చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా పార్టీకి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.